కోసం వచ్చారు.
ఇప్పుడు వాళ్ళు కొంచెం డబ్బులిచ్చారు మేడం. అది కూడా ఇంపార్టెంట్ కదా!
ఉమ్.
వాళ్ళిప్పుడు టెన్ లాక్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మాకు నేనేం చెప్పానంటే, అమ్మ కోసం నేను చాలా ఖర్చు పెట్టాను మేడం.
ఉమ్.
నా ఆస్తులన్నీ పోయినాయి. ఆహ్, ఒక క్యాన్సర్ పేషెంట్‌ని బతికించడానికి అంతా నేను కొలాప్స్ అయిపోయాను.
ఉమ్. ఆ.
అట్లాంటప్పుడు పెళ్లి ఖర్చులకు నా దగ్గర డబ్బులు లేవు.
ఉమ్.
ఖర్చులకు మాత్రమే డబ్బులివ్వండి.
ఉమ్.
నేనింత అని నేను కట్నంగా మాత్రం నాకు అక్కర్లేదు. నా ఇంట్లో బోలెడంత సామానుంది. నాకున్నడే ఒక్కడు.
ఎంత ఇచ్చారు?
ఆహ్, టూ లాక్స్ ఇచ్చిండ్రు మ సార్.
మీరు ఎంత అడిగారు?
నేను అడగలేదు సార్.
ఖర్చులకి
పెళ్లి ఖర్చులు పెళ్లి పెట్టుకోండి అన్నారు.
వాళ్ళయి వాళ్ళు.
వాళ్ళు పెళ్లి ఖర్చులకి
ఆ!
రెండు లక్షలు ఇచ్చారు.
నిమిత్తం వీళ్ళకిచ్చారు.
నే మీరెంతిచ్చినా నేను దాంట్లోనే పెళ్లి చేసేస్తానని చెప్పాను మేడం.
ఓకే.
ఉమ్.
నేనింత నాకు పది లక్షలు కావాలి, ఐదు లక్షలు నేనెప్పుడూ డిమాండ్ చేయలేదు మేడం.
ఓకే.
వాళ్ళే వాళ్ళయి రెండు లక్షలు సరిపోతాయి అనుకున్నారేమో అంతే ఇచ్చారు.
ఉమ్.
నేనంతే అంతకన్నా మించి నేనెప్పుడు కూడా వాళ్ళ నుంచి ఎక్స్‌పెక్ట్ చేయలేదు డబ్బులు.
ఉమ్.
సెప్టెంబర్ ఆరో తారీఖు నెక్స్ట్ డే తీసుకొచ్చి నాకు ఆహ్, టూ లాక్స్ క్యాష్ ఇచ్చారు. నేను చెప్పాను సామాన్లు మాత్రం ఏం పెట్టకండి. బాబుది కొంచెం ఒక అనాథాశ్రమంకి ఆహ్, మంచం ఒకటి బాబుది డొనేట్ చేశాను కాబట్టి మంచం ఒక్కటే పెట్టండమ్మా మీ మీ పాప కోసం వేరే ఏం అక్కర్లేదు. అన్ని ఐటెమ్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పాను. లేదు లేదు అట్లుంటదా? మేమేదో చేయాలి కదా! మా వృత్తి ధర్మం అన్నీ చేసేసారు.
ఇక అక్కడితో మంచమును ఒక రెండు లక్షలు పెళ్లి ఖర్చులు ఇచ్చారు.
ఇచ్చేసారు.
తర్వాత?
అయిపోయింది మ్యామ్. అయిపోయిన తర్వాత సెప్టెంబరు లెవెన్త్ రోజు ఆహ్, ఎంగే ఆహ్, హ్మ్, మాట్లాడుకుందాం రా మా ఊరికి రండి, మా ఇల్లు చూడండి అన్న.
మీరు మళ్ళీ స్టార్టింగ్‌కి వెళ్లారమ్మా. సూసైడ్ అటెంప్ట్ దగ్గర నుంచి చెప్పండి. ఇక ఆ అమ్మాయిని భరించలేక ఆ సూసైడ్ అటెంప్ట్ చూసి ఆ!
లేదు మేడం. లేదు మేడం. అక్కడ జరిగింది ఇది మేడం. అసలు ఏంటంటే సెప్టెంబర్ లెవెన్‌కి వాళ్ళేమన్నారు మాట్లాడుకోవడానికి మా ఇల్లు చూడ్డానికి రమ్మన్నారు.
ఓకే. చెప్పండి. హ్మ్.
ఉమ్.
నైట్ లెవెన్ థర్టీకి ఫోను చేసి ఎంగేజ్‌మెంట్ కూడా కానిచ్చేద్దాం అన్నారు మ్యామ్.
ఓకే.
ఎంగేజ్‌మెంట్‌కి
రెండు ఒకేసారి అన్నారు.
అయితే వాళ్ళు హడావిడి పెట్టారు
పెట్టారు.
అందరూ అందరిని రావాలి కదా!
పెళ్లికి, తొందర పెట్టారు అని చెప్తున్నారు.
వీళ్ళు ఫైనాన్షియల్‌గా వీకు.
మా వాళ్ళని ఎవరిని పిలుచుకోలేదు.
పెళ్లి ఖర్చులు చేసుకొని ఓ మంచి అమ్మాయి వస్తే చాలు అని అనుకున్నారు.
అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఈ అమ్మాయి ఇలా కడుతోందన్న తెలిసి ఇమీడియట్ గా వీళ్ళు ఏదో అన్నిటికీ వింటున్నారు అన్నట్టు.
అనుకున్నా.
అమ్మాయి ఇంకా ఏమి మళ్ళీ తెల్లారి నుండి లేసి కాస్త పని చేద్దాం, ఏదో సాయం చేద్దామని ఏమీ లేదు. ఆహ్, ప పడుకుంది. సరేలే చేతవుతలేదేమో ఆల్రెడీ అబార్షన్ అయింది కదా! అనుకుని నేను కామ్‌గా నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒకరోజు సడెన్‌గా ఒంటిగంట రాత్రి ఫోను చేస్తుంది. ఈ బాబు ఫోన్‌లో నుంచి. ఆ అమ్మాయికి ఫోను లేదు. బాబు ఫోన్‌లో నుంచి ఫోను చేస్తే వీడు పడుకొనే ఉన్నాడు పక్కన. నేను ఏంటి గుసగుసలు వినిపిస్తున్నాయి అనేసి ఆహ్, డోర్ శబ్దం చేసినాను. వీళ్ళ బెడ్‌రూమ్‌ది. చేస్తే బాబు లేవలేదు. ఆ అమ్మాయి కూడా లేచి రాలేదు బయటకి. నే నేనే నెట్టుకున్నాను. అది గడి పడదు. ఆహ్, ఖాళీ కర్టెన్ ఉంటే తీసేసి నేనే నెట్టుకొని లోపలికెళ్ళినాను. ఏంటి ఝాన్సీ ఎవరితో మాట్లాడుతున్నావు అంటే మమ్మీతో మాట్లాడుతున్నా. ఈ ఒంటిగంట రాత్రి ఏం అవసరం? రోజు వాళ్ళ మమ్మీకి వీడియో కాల్ చేసి నేనే మాట్లాడిస్తున్నాను ఉదయం. నా ఫోనంతా ఖాళీగానే ఉంటుంది కదా! దినమంతా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఆహ్, వీడియో కాల్ మాట్లాడుతున్నావు, ఆడియో కాల్ మాట్లాడుతున్నావు. ఇంకా ఏంటి ఒంటిగంట రాత్రి అంత ఎమర్జెన్సీ ఏమొచ్చింది బాబు ఫోన్‌లో నుండి ఫోను చేయడానికి?
కాదమ్మా, ఒక బెడ్‌రూమ్‌లో భార్యాభర్తలున్నారు.
నువ్వు తలుపు
ఆళ్ళిద్దరే గుసగుసలాడుకోవచ్చు కదా!
హ్మ్.
నీకంత డౌటొచ్చి డోర్ పగలగొట్టేంత, డోర్ తెరుచుకొని ఎళ్ళేంత అర్జెన్సీ ఏంటి నీకు?
పగలు
తెల్లారైనా అడగొచ్చు కదా!
వాళ్ళు ఇంకో పొజిషన్‌లో ఉంటే మీరు అంత అసహ్యంగా తలుపు తోసుకొని వెళ్ళిపోయారు.
తెల్లారంటే ఆ! లేదు సార్. ఆవిడ పడుకుంటాడు లేవడు.
అరే నీకెందుకమ్మా?
పడుకుంటే లేవడు నాకు తెలుసు.
పెళ్లయింది.
పడుకున్నాడో లేడో ఎలా తెలుసండి మీకు?
పెళ్ళికి ముందు నీ కొడుకు వేరు, పెళ్లయినాక నీ కొడుకు వేరు కదా!
తీయట్లేదుగా. డోర్ కొడితే తీయట్లేదుగా.
అవును తీయరు. ఎందుకు తీయాలసల? నువ్వెవరు డోర్ కొట్టడానికి అర్ధరాత్రులు భార్యాభర్తల మధ్యలో?
మరేమన్నా గొడవ పెట్టుకుంటున్నారేమో అనేసి
గొడవ పెడితే నీకు తెలిసేది. నీకు జరిగి నీకు ఇనిపించింది
గుసగుసలు అని చెప్పేసి నువ్వే కదా అంటున్నావు.
ఆ!
గుసగుసలు. నువ్వెవరు డోర్ కొట్టడానికి?
ప్లస్ అదే టైంకి మీ అబ్బాయి ఆల్రెడీ పడుకుని పోతాడు అని అంటున్నావు.
అట్లా రెండు, మూడు టైమ్స్ అ అట్లా వినిపిచ్చింది. అ అయితే నేను థ థర్డ్ టైమే అట్లా ఒకటి రెండు అవును.
అది మీరు మీరు చేసింది చాలా రాంగ్ అమ్మా.
అవును మేడం.
ఒక పర్సనల్ లైఫ్‌లోకి వెళ్ళి
నేను ఒప్పుకుంటున్నాను.
ఆ!
గుసగుసలు మాట్లాడుతుంటే తన్నుకుంటే ఆళ్ళే రోడ్డు మీదకొస్తారు.
వాళ్ళు ఏదన్నా ప ఆ!
డోర్లు పగలగొట్టుకొని అమ్మా మేము తన్నేసుకుంటున్నాం అని నీకు తెలిసిపోద్ది.
వీళ్ళ గు
గుసగుసలు అనగానే నీకు డౌటొచ్చింది. నా కొడుకు ఈ టైంకి పడుకుంటాడు. ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది అని.
అవును. డౌటొచ్చింది.
అప్పుడు కూడా నువ్వు డోర్ ఓపెన్ చేయకూడదు. ఒకళ్ళ ప్రైవసీలోకి వెళ్ళే రైట్స్ ఎవడికి లేవు.
హ్మ్. ఆ! నేనైతే చేశాను మేడం.
తర్వాత నువ్వు మార్నింగ్ అడిగితే ఇతనేమో చెప్పేవాడు.
నా తప్పు కూడా ఒప్పుకుంటున్నాను.
ఒక
లేదులే అమ్మా.
అవును.
నిమిషం అమ్మ.
ఇప్పుడు
మార్నింగ్ మీ అబ్బాయిని అడిగితే, అమ్మ నేను పడుకున్నానమ్మా నేనేం మాట్లాడలేదు అనేవాడు.
హ్మ్.
నీ కోడలు ఏమనేది? ఆల్రెడీ నువ్వు మాట్లాడుతుంది నాకు వినిపించిందమ్మా అంటే మా అమ్మతో మాట్లాడాను అనేది.
హ్మ్.
వెంటనే నువ్వు చేయాల్సిన పనేంటి? మీ వియ్యపురాలకు ఫోను చేసి అమ్మ నువ్వు ఒంటి గంటకు ఫోను చేసి మీ అమ్మాయితో మాట్లాడావా? ఎవిడెన్స్‌తో దొరికేది పిల్ల.
హ్మ్.
నువ్వు డోర్లు పగలగొట్టుకొని ఎళ్ళటం అనేది ఒక రకంగా చాలా తప్పైన విషయం.
ఆహ్, అది అది త కాదమ్మా
హ్మ్. నెట్టేస్తే వస్తది మేడం.
అదెప్పుడు చేయ
కళావతి
పగలగొట్టలేదు.
అదే డోర్
ఒకటి
ఆ!
తోసుకొని ఎళ్ళటం అనేది.
అమ్మా తోసుకొని ఎళ్లి అక్కడ ఎంత బ పొజిషన్‌లో ఉన్నారో నీకు తెలియకుండా అలా దూసుకొని వెళ్ళటం అనేటటువంటిది మీ అబ్బాయి ఆల్రెడీ గురక పెట్టి పడుకుంటాడు అనే కాన్ఫిడెన్స్ నాకుంది.
రాంగ్. తెలియక అమాయకత్వం లాగా ఉంది ఈ అమ్మాయి.
అవన్నీ కాదు. నంబర్ వన్ అదొకటి. నంబర్ టూ ఏంటంటే ఈ సంఘటన బట్టి మనకి ఏం అర్థం అవుతుంది? పూర్తిగా మీ మనసుల్లోంచి అది చె చెదిరిపోలేదు.
ఇంకా అనుమానం అలాగే
అంతే.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి
ఉంది.
ఈ పిల్ల
క్యారెక్టర్ ఏంటి అనేటటువంటిది ఒక అసెస్‌మెంట్ ఒక కన్ను అటువైపు వేసి ఉంచారు మీరు అనేది.
ఆ! నేనైతే వేశాను మేడం.
ఎందుకంటే సింపుల్ లాజిక్ ఎవరన్నా చూసే ప్రేక్షకులు ఏమంటారు? ఒంటి గంటకు ఆ అమ్మాయి గుసగుసలు మాట్లాడుతుంటే ఒంటి గంటకి ఈవిడేం చేస్తుందండి అని
అంతే.
లేదండి.
అంటారు.
నాకైతే డౌట్‌గా ఉంది ఆ అమ్మాయి బిహేవియర్.
ఆ! అంతే ఫుల్ స్టాప్.
ఓకే అమ్మా.
ఎందుకంటే ఆమె ఆమె బిహేవియరే వేరే వేరేగా ఉంది.
అదే
ఆ! అడిగితే ఏమంది? వాళ్ళ అమ్మతో అంది.
మాట్లాడుతుంది ఫోన్‌లో.
వాళ్ళ అమ్మతో మాట్లాడారా?
ఆ! మాట్లాడాను.
ఆ!
ఫో ఆవిడ నేను చేయలేదు ఒంటి గంటకి నేనెందుకు
ఆవిడేమంది? మరప్పుడు మీరు గ ఆళ్ళ గొంతు పట్టుకుంటారు కదా! అమ్మ మీ అమ్మాయి మారుతది.
ఆ!
మాకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి అంటే మేము ఇచ్చాము. ఈ పిల్ల అర్ధరాత్రులు ఫోన్ మాట్లాడి నీతో మాట్లాడుతున్నాను అంటుంది. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
నేను వాళ్ళ అమ్మకి పిలిచాను.
మీటింగ్‌కి రండి అని ఏమైనా పిలిచారా? ఆ! ఏమన్నారు?
వ వాళ్ళ అమ్మకి కాల్ చేసినా. కాల్ చేస్తే నేను సాయంత్రం వస్తాను. మా ఆయన లేడు పొలం దగ్గరికెళ్ళాడు అని చెప్పి వాళ్ళ అమ్మ అనింది.
హ్మ్.
మళ్ళీ అలాగే పాస్టర్ గారు వాళ్ళకి ఫోను చేశారు.
అవును. వాళ్ళు కూడా రావాలి. ఆళ్ళే పెత్తనం చేశారు కాబట్టి.
ఆ! వాళ్ళు వీళ్ళు రెండు ఫ్యామిలీలు వచ్చిండ్రు మేడం సాయంత్రం. వచ్చి ఇంకా వాళ్ళు నిలదీసిండ్రు అమ్మాయిని. ఎవరికి ఫోను చేస్తున్నావు? అసలే డౌట్‌గుంది. ఆహ్, వాళ్ళు కూడా ఎవ్వ ఎంత మంచోళ్ళు కూడా నమ్మకం కావాలంటే టైం పడుతుంది.
నమ్మకం కలగడానికి ఇంకా టైం పడతది కదా!
నువ్వు ఇంత త్వరగా మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నావు? ఎవరు చేసావంటే, నేను ఎవ్వరికి చేయలేదు. ఆ అత్తమ్మ అబద్ధం ఆడుతుందని నా మీద నెట్టేసింది.
ముదుర్లు. ఎవరికాళ్ళు ముదుర్లు.
అలా కాదయ్యా! నీకు పక్కన నీ భార్య ఒంటిగంటప్పుడు గుసగుసలాడుతుంటే తలుపేసినటువంటి బయట పడుకున్న మీ అమ్మకి ఇనిపించింది.
ఇనిపించింది గాని
నీకు నీకసలు మీ ఇద్దరి మధ్యన కార్యక్రమం ఏమన్నా నడుస్తుందా? అసలేం నడవట్లేదా?
లేదు, నేను పండుకున్నా సార్.
నువ్వు గుర
పండుకున్నప్పుడు ఫోన్ తీసుకుంటుండే ఆమె.
ఆ! ఫోను తీసుకొని
ఎవరు చేసిండో తెలియదు కానీ పండుకుంటుండే నేను.
ఆ, ఈయన ఏంటంటే ఒక స్టాంప్ వేసి నేను అతి మంచోడిని, అన్నిటికీ యాక్సెప్ట్ చేసా, ఎవరన్నా
నేను పొద్దున్న వెళ్తుండే.
అమ్ముందిగా చూసుకోవడానికి.
ఏమన్నా చావనివ్వండి వాళ్ళు చూసుకుంటారని
ఆ!
అంతే.
పడుకున్నాడు ఈయన.
భార్య గుసగుసలాడు
అన్నిటికి అమ్ముందిగా చూసుకోవడానికి అన్ని డిపెండ్ అయిపోయిన వ్యక్తి. హ్మ్. ఆ! చెప్పండమ్మా. మీటింగ్‌లో రివర్స్ అయిందావిడ.
ఆ!
ఆ! తర్వాత?
రివర్స్ అయింది సార్. రివర్స్ అయినంక ఆ ఆమె ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఫస్ట్ టైమ్ కాబట్టి వదిలేయండి.
ఫస్ట్ టైమ్ ఏటి ఇది థర్డ్ టైము.
ఆహ్, ఆ!
వాయమ్మో,
ఆ!
వదిలేయండి. ఇగ ఇంకొకసారి అట్లా రిపీట్ కాదు.
అంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇంకెన్ని సార్లన్నా ఈళ్ళు వదిలేస్తారని చెప్పి.
ఫోన్‌లు ఇయ్యలేదు.
పెద్దదే ఒప్పేసుకున్నారుగా ఇయన్నీ మామూలే ఈళ్ళకి ఆఫ్టర్ ఆల్
ఇదేమాత్రం
ఆ!
అన్నట్టా?
ఇదేంటి ఇంకా ఈసారి నుండి చెయ్యదు. ఫోన్ ఇయ్యకు బాబు అని నువ్వు పర్సనల్ లాక్ నంబర్ చేంజ్ చేసుకో అని చెప్పి బాబుకి నచ్చజెప్పారు.
<chuckles> ఫోను ఇవ్వకని చెప్పారప్పుడు. కూతురికేం చెప్పలే.
నువ్వు కూడా నువ్వు నువ్వు స్వయంగా మాట్లాడించు దగ్గర కూర్చోబెట్టుకొని ఫోన్ ఇవ్వకండి.
కాదు అప్పుడు ఈ పి ఈ అప్పటికే ఈ పిచ్చితనాలు జరిగినాయా? టాబ్లెట్స్ నలపటం ఫ
అహా! తర్వాత.
అప్పుడు లేదు సార్. తర్వాత నుంచి
అప్పుడు ఇంకా లేదు.
ఇంకా అక్కడే మొదల్లో ఉంది.
స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు ఫోన్ ఇవ్వద్దని చెప్పారు కదా!
ఆ!
ఫోన్ ఇవ్వద్దంటే బాబు లాక్ నంబర్ చేంజ్ చేసి పెట్టారు. ఇంగ వాడికి టార్చర్
అది అక్కడ నుండి
ఇప్పటిదాకా ఫోను మీద
మొదలైంది.
మొదలయ్యింది.
సో, ఈ మొత్తం పరిసి
డైవర్ట్ అయ్యింది. ఇప్పుడు డైరెక్ట్ అటాక్ ఈళ్ళ మీద పడిందింక.
ఎ
ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే ఆ అమ్మాయికి ఫోను ఇవ్వకూడదు.
ఫోన్ ఇవ్వొద్దని వాళ్ళు చెప్పగానే ఈయన ఫోన్ ఇవ్వకపోవడంతోని ఇంకా టార్చర్ మొత్తం ఇంట్లో స్టా స్టార్ట్
ఈళ్ళ దృష్టి ప్రకారం.
మరంతే కదా!
చేసింది.
నువ్వు వాళ్ళ ఇంట్లో ఫోను
ఆల్టర్‌నేటివ్ ఇక మీరు మీరు దొరికారు.
మేము
దాచిపెట్టి ఆ అమ్మాయిని కట్టడి చేశారు ఇంతకాలము.
ఆ!
మీ ఇంట్లోకొచ్చిన తర్వాత విచ్చలవిడి మొదలైంది.
హ్మ్.
సో, మీరు ఆళ్ళేంటంటే కౌన్సెలింగ్ ట్రీట్‌మెంట్ ఏం చెప్పారంటే మీకు, మీరు ఫోను ఇవ్వద్దని చెప్పారు.
మొదలైంది. చెప్పారు.
ఆ తర్వాత జరిగే పరిణామాలకి మరి వాళ్ళు బాధ్యత వహిస్తారా? ఫోను ఇవ్వకపోతే ఆ అమ్మాయి మీ మీ జుట్టో పీకో పట్టుకుందనుకోండి, మరి వాళ్ళు బాధ్యత వహిస్తారా?
ఏమో సార్ తెలియదు. ఆహ్
పట్టుకుందిప్పుడు. ఆ!
అలాంటప్పుడు మీరేం చేయాలంటే ఆ ఫోను ఇవ్వకపోవటం, మార్చుకోవటం, గీర్చుకోవటం ఇవన్నీ మీ ఇంట్లో చేసుకోండమ్మా. ఆ అమ్మాయి మారిన తర్వాత మా దగ్గరకి పంపించండి అని చెప్పాలి.
మార్చి పంపించండి.
అవును.
మీరు తల్లిదండ్రులు కాదు కదా! వాళ్ళు కదా తల్లిదండ్రులు.
ఆ! నే
ప్రతిదానికి మీరెందుకు గంగిరెద్దులాగా అలా తలూపారు?
బాబు కూడా అదే అన్నాడు సార్.
నేనే నేను వదిలిపెట్టేసి కూడా వచ్చిన సార్.
తీసుకెళ్ళిపోండి. అమ్మాయి మారి
ఒక రెండు సార్లు వదిలి
హ్మ్.
ఆమె టాబ్లెట్స్ ఫస్ట్ టైమ్ దంచుకొని తాగగానే ఇద్దరం తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దిగబెట్టేసాం.
నాకొద్దు, ఆమె మారిన తర్వాతనే నాకు మా భర్త కావాలంటేనే రమ్మని అని చెప్పిన.
మాకొద్దు ఆ అమ్మాయి.
హ్మ్. అప్పుడు
ఆ అమ్మాయి మనసు మారి, ఆ అమ్మాయి నేనిట్లా ఉంటాను, మీరు చెప్పినట్టు వింటానంటేనే తీసుకుంటాను.
హ్మ్.
అంతవరకు ఎన్నేండ్లన్నా కానీ, పదేండ్లు కానీ అమ్మాయి మారే వరకు
ఉమ్.
ఇప్పుడు అక్కడి నుంచి అక్కడే ఉందా అమ్మాయి?
మీరు పెట్టేసి ఆ! లేదు మేడం మళ్ళీ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ రెండు రోజులే మేడం.
మళ్ళొచ్చి?
మళ్ళీ మారిపోయి అన్ని వింటానని వచ్చేసిందా?
రెండు రోజులు.
మళ్ళీ ఆ! మ
Very good.
ఎన్ని రోజులుంది?
మళ్ళీ సేమ్ రిపీట్.
రెండే రోజులు, రెండు మూడు మూడు.
మళ్ళీ రెండు రోజులుంది.
ఆ! రెండు రోజుల్లో
వీళ్ళ గురించి ఆ
తర్వాత
ఏం జరిగింది?
ఫ్యామిలీకి అంతా తెలిసిపోయింది. అది
హ్మ్.
రెండు రోజుల్లో ఏం జరిగింది?
రెండు రోజుల్లో బిల్డింగ్ ఎక్కింది. బట్టలు ఉతికేసుకుంది.
మళ్ళీ.
ఆహ్, ఇంక పైనుంచి దూకుతానంటే వెనక నుంచి పోయి ప ఇది పట్టేసుకున్నాను ఇది షర్టు.
అయ్యో! హ్మ్.
హ్మ్.
వా, వారిని.
ఆ!
హుహు.
పట్టేసుకొని ఆపేస్తే ఏంటి, ఏంటి ఝాన్సీ నువ్వు చేసేదంటే, నా మైండ్ అంతా పిచ్చిగా లే
అబ్బా!
అబ్బా! డైవర్ట్ చేసిందండి భలే తెలివిగా.
ఇదైపోతుంది. ఆహ్, నాకు దెయ్యం పట్టినట్టుంది అత్తమ్మ.
హ్మ్.
అంటే ప్రేయర్ ఆయిల్ పెడతారా? ప్రేయర్ చేసుకుందాం మరి. ఆహ్, అంతగా పిచ్చి ఎందుకు లేస్తుంది? దూకమని ఎందుకంటది? దేవుడున్న చోట దెయ్యం ఎందుకుంటది? నువ్వు కరెక్ట్‌గా దేవుడిని పట్టుకున్నావా? అనేసి నేను మళ్ళీ తీసుకొచ్చి ప్రేయర్ ఆయిల్ పెట్టి, ప్రేయర్ చేసి, సరే పడుకోపో నువ్వు, నీ బట్టలు కూడా నేనే ఎండేస్తానని ఎండేసాను.
మొత్తానికి మీరెళ్ళిపోయారు ఆ అమ్మాయి లూప్‌లోకి.
ఆ!
హ్మ్.
ఎళ్ళిపోయాను సార్. నాకు మాటి మాటికి ఫీవరొచ్చిందని వేషాలు.
ఆ! తర్వాత?
సరే స్నానం గూడా చేపిచ్చేదాన్ని మేడం.
అబ్బా!
బట్టలు గూడా ఉతికేదాన్ని నేను. ఆమె బట్టలు, వీడి బట్టలు అన్నీ ఉతికేసి, అన్ని పనులు చేసుకున్నాము.
అదే. ఆ అమ్మాయి మీకు రాసింది ప్రేయర్ ఆయిల్. మీరు రాయలే. హ్మ్.
అయినా ఏమో మా కూతురు ఒకతే ఎక్స్‌ట్రా ఉంటే ఇట్లా చేయలేమా? పోనీలే ఒక పరాయి ఇంటి నుంచి వచ్చింది. ఆ పిల్ల అక్కడ కూడా కష్టాలు పడిందంట. వాళ్ళ డ్యాడీ బాగా కొట్టేవాడంట. మాకు ఆహ్, వాళ్ళ గురించి మాకు తెలియదు కదా మ్యామ్.
ఇలాంటి పనులు చేస్తుంది కాబట్టి కొట్టుంటాడు.
ఆమె అంత ఎగనెస్ట్‌గా చెప్పేసరికి మనం మంచి ప్రేమనిద్దాం.
అబ్బా!
ఆమె మళ్ళీ మన ప్రేమలో కట్టుబడి ఉంటదని అనుకున్నాను
ఇంత మరీ
తర్వాత?
కృతజ్ఞతతోని.
తర్వాత?
దయామయులేంటమ్మా మీరు?
ఆమె రివర్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా మాకు రివర్స్ అయిపోయి ఇంకా ఏం చేసేదంటే వీడు బయటకు తీసుకెళ్ళాలి నైట్‌లో. లేకపోతే టార్చర్ మొదలయ్యేది. పొద్దున్నే లేవగానే ఇంక, ఇంక మొదలుపెట్టేది సుప్రభాతం. ఏదేదో తిట్టేది. వాడు వాడికి మనశ్శాంతి లేదు. వంట చేస్తే టిఫిన్ కట్టేది కాదు. మళ్ళీ నేనే బాక్స్ పెట్టినా వాడు తినేటోడు కాదు. మళ్ళీ వాపసొచ్చేది.
అట్లా ఎప్పటిదాకా ఉందా?